దేవీ నవరాత్రులు అమ్మవారికి కలశాన్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఇలాగ రాగి, వెండి, ఇత్తడి మీకు ఏది అవైలబుల్గా అది ఆ చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి అందులో వాటర్ తీసుకుని కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అలా సుగంధ ద్రవ్యం ఏదో ఒకటి అండ్ ఒక రూపాయి కాయిన్ అండ్ జవ్వాది పౌడర్ సువాసన కోసం, అలాగే వేపాకులు మీ దగ్గర ఉంటే ఏవైనా పువ్వు వేసుకుని ఇలా కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని దాని మీద జాకెట్ ముక్క ఫోల్డింగ్ చూపిస్తున్నాను అనమాట మీకు. అలాగా ఫోల్డ్ చేయాలి. రాని వాళ్ళు చూసి ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది. దేవి శరన్నవరాత్రులు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఎరుపు కానీ పసుపు కానీ పచ్చన కానీ ఇష్టమైన రంగు ఇలా జాకెట్ ముక్క కలశానికి ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి. సో చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. అలా పెట్టుకుని దానికి గంధం రాసి బొట్టు పెట్టి కలశానికి ఏర్పరచుకోవాలి. ఫైనల్గా ఇది లుక్. ఇలా కలశానికి మన దగ్గర ఉన్న జ్యువెలరీ వేసి డెకరేట్ చేయడమే.